భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో మాజీ సర్పంచ్ మంగమ్మ మరికొందరు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2 రోజులుగా మంగమ్మ అదృశ్యం మండలంలో చర్చనీయాంశంగా మారింది. మాజీ ఎమ్మెల్యే హరిప్రియ పార్టీ నేతలపై ఆందోళన చెందారు. నాటకీయ పరిణామాల మధ్య 2 రోజుల అనంతరం ఎమ్మెల్యే సమక్షంలో మంగమ్మ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కనకయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధితోనే పార్టీలో చేరుతున్నామని చెప్పారు.
జెండను ఎత్తి ఆదివాసి గిరిజనుల బతుకులు దిద్ది కదులుతుండు నిరుపేదల పక్షం నిలిచి.
మాజీ వార్డు మెంబర్
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోరం కనకయ్య గారి నాయకత్వం.
మంగమ్మ గారి భర్త నర్సయ్య గారిని కూడా కావాల్సిందిగా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కోరం కనకయ్య గారి నాయకత్వం.
నాయకత్వం వర్ధిల్లాలి. స్పందన మాజీ రెండవ వార్డు మెంబర్ స్పందన.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోరం కనకయ్య గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
శిరోమణి గారు పార్టీలో చేరిన సందర్భంగా గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందో మీరందరూ కూడా బాగా గమనించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీ అందరికీ తెలుసు, ఇవాళ రేపు 17వ తారీఖున మూడో దఫా మనకి గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. మీరందరూ కూడా మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నారో వారందరినీ కూడా ఓటేసి బంపర్ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటూ, ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఖజానంతా కూడా ఖాళీ చేసిపోయిన సంగతి కూడా తెలుసు. ఎందుకంటే ఖజానా ఖాళీ చేసినా ఏదైతే మనం ప్రజలకు హామీ ఇచ్చినామో హామీలన్నీ కూడా నెరవేర్చాలనే ఉద్దేశంతో మనకి అన్ని కూడా చేసుకుంటూ రావడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో మరి మనందరి అభిమాన నాయకులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ప్రాంతంలో ప్రతి గ్రామానికి కూడా అభివృద్ధి కార్యక్రమం తీసుకొచ్చి మరి మనందర శ్రేయస్ కోరి పెద్దలు ఇప్పుడే ఏఎంసీ చైర్మన్ రాంబాబు గారు కూడా వేదిక మీద వస్తూ, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావడం అనేది మహిళలు ఏకదాటిపై ఓట్లు వేయడం వల్లే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడం మనందరం కూడా ఆలోచించిన విషయం. మరి ఈరోజు ఆ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈరోజు మాజీ సర్పంచ్ గారైనటువంటి మంగమ్మ గారు వారి అనుచరులతో పాటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఎప్పుడో కొన్ని చరిత్ర ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే ఆశమాషి కాదు, వాటిది కాదు. అది దేశం కోసం త్యాగాలు చేసి గొప్ప ప్రణాళికబద్ధంగా పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. పేదలు, నిరుపేదలు, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఏకం చేసి నిరంతరం వాళ్ళ కోసం ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీలో జాయిన్ కావాలంటే ఒక అదృష్టంగా ఉండాలి. నేను రెండుసార్లు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే గెలవడం అది మీ అందరి ఆశీర్వాదంతో. మరి సంక్షేమ పథకాల విషయానికి వచ్చినప్పుడు భారతదేశం లెక్కలేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే సంక్షేమ పథకాలు అంటే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబానికి కూడా మహిళా సాధికారిత అంటే మహిళలకు ఏమి కావాలని ఇచ్చేటువంటి గుణం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మహిళలందరూ కూడా కోటీశ్వరులు చేయాలి, లక్షాధికారులు చేయాలి, చిన్న చిన్న వ్యాపారాలు చేయాలని చెప్పి ఒక ఆలోచనతో మొన్నటికి మొన్న డ్వాక్రా గ్రూప్ ఉన్నటువంటి మహిళలందరూ కూడా వడ్డీ లేని రుణాలు ఇచ్చిన గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. లింకేజ్ కావచ్చు, బ్యాంకు రుణాలు కావచ్చు, వడ్డీ లేని రుణాలు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడానికి కూడా మహిళలే ముందు పెట్టే కార్యక్రమం ఇది. రేషన్ కార్డు తీసుకున్నా, ఇల్లు తీసుకున్నా, ఏం తీసుకున్నా కూడా ఒక మహిళ పేరుతో వస్తుంది తప్ప వేరే పేరుతో ఇచ్చే పరిస్థితిలో ఈ పార్టీ లేదు. ఎందుకంటే దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, కుటుంబానికి కానీ మహిళ అవసరం. మహిళ ఉంటే ఇల్లు చక్కదిద్దుతుంది. పిల్లల పోషణ కానీ, చదువు కానీ, విద్య కానీ అన్ని రంగాల్లో ముందుకు పోవాలంటే ఒక భర్త అయినాక ఒక భార్య ఉండాల్సిందే, మహిళ ఉండాల్సిందే. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇల్లందు నియోజకవర్గంలో సుభాష్ నగర్ జీపీ గ్రామానికి సంబంధించినటువంటి ఎన్నికల్లో వారు గతంలో సర్పంచ్ చేశారు బీఆర్ఎస్ పార్టీలో. ఈనాడు కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు చూసి వారి పార్టీలో జాయిన్ కావడానికి రావడం అనేది మనందరూ కూడా సంతోషించాల్సిన విషయం. ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా. కాబట్టి మరి జాయిన్ అయిన వారందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. నిరంతరం మీ బాధ్యతలు, మీ కష్టసుఖాల్లో కాంగ్రెస్ పార్టీ పాలు పంచుకొని ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మండల పార్టీ ఉంది ఇక్కడ, మీ ప్రాంతానికి ఎమ్మెల్యే ఉన్నా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉంటా. మీకు ఏ నష్టం జరగకుండా చూసే బాధ్యత నాది. మరి చాలామంది అంటూ ఉంటారు, గతంలో ఏమి ఇచ్చారు, ఇప్పుడేం చేస్తున్నారు, మా ప్రభుత్వం బాగా చేసిందని చెప్పి. మేము రెండే మూడే చెప్తున్నాం. మేము పేదలకు కావాల్సింది గుడ్డు, కూడు, గుడిసె. బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం, రేషన్ కార్డు ఇచ్చాము, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంకా 3 దఫాలు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. జనవరిలో ఇస్తా, ఇంకా 3 సంవత్సరాల పరిపాలన ఉంది. మాది 3 సంవత్సరాల్లో పేద నిరుపేదలందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ ప్రాంత ఎమ్మెల్యేగా మీ అందరూ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా ఎన్నో పథకాలు కూడా మనకి ఇస్తుంది. మహిళలతో పాటు అన్ని కులాల కుటుంబాలకు, రైతులకు, రైతు కూలీలకు, ఎన్ని రంగాలు ఉంటే అన్ని రంగాలు కూడా మరి పెద్ద ఎత్తున ఇది రైతు ప్రభుత్వం, మహిళా ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఒకటే వినండి, మళ్ళా దేశంలో ఎక్కడ ఉచిత బియ్యం లేదు.
జై కాంగ్రెస్! కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం.
మన ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. నా ముందు ఉన్న అందరికీ కూడా, నా తోటి అందరికీ కూడా, సుభాష్ నగర్ గ్రామ పంచాయతీల వారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. అలాగే మీడియా మిత్రుల వాళ్ళకు కూడా నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు నేను కాంగ్రెస్లో జాయిన్ కావడానికి మన కనకయ్య గారు, ఎందుకంటే మా మనిషి, మా అధికార పార్టీ ఫస్ట్ కూడా నాకు టికెట్ ఇచ్చిండు టీఆర్ఎస్లో కూడా. అదేవిధంగా కూడా అభివృద్ధి పనుల కోసం అనేసి అందులో ఆగడం జరిగింది. చెప్పిన కూడా అన్నగారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నేను టవల్ కప్పుకోవడానికి కారణం నాతోటి సుభాష్ నగర్ గ్రామ పంచాయతీ కూడా నాకు సపోర్టింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వీళ్ళందరూ కూడా నాకు సహకరించడానికి కూడా ముందుకు వచ్చారు. ఎన్నో అభివృద్ధి పనులు చేశాము. ఇప్పుడు కూడా కాంగ్రెస్లో కూడా ఎన్నో క్షేమ పథకాలు ఉన్నాయి. అవన్నీ కూడా జనంలోకి వెళ్ళి అభివృద్ధి పనులు చేయడానికి అనేసి నేను ఇందులోకి రావడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్లోకి జాయిన్ కావడానికి అంటే సుభాష్ నగర్ అంటే అదొక గుండెకాయ, ఎందుకంటే అది కింద పడిపోవద్దు అనేసి అదేవిధంగా ఈరోజు చేరడం జరిగింది. మీరు అందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
నమస్కారం.